హాయ్ అండి, చాలామంది Airtel D T H customers Airtel D T H H D pack తక్కువలో ఉంటే చెప్పండి భయ్య అని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు వీడియో అండి. ఎయిర్టెల్లో ఏ హెచ్డి ప్యాక్స్ ఉన్నాయి, ఎంత తక్కువగా వస్తున్నాయి అన్నది మీరే చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్యాకు తెలుగు బేసిక్ ప్యాక్ అండి. ప్రజెంట్ రెండు ప్యాకులు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి తెలుగు బేసిక్ ప్యాక్ హెచ్డి, రెండోది తెలుగు అల్టిమేట్ ప్యాక్ హెచ్డి అండి. తెలుగు బేసిక్ ప్యాక్ హెచ్డి అనేది వన్ మంత్కి రెండు వందల యాభై ఏడు రూపాయలు, సిక్స్ మంత్స్కి పదకొండు వందల ఇరవై ఒక్క రూపాయి, పన్నెండు నెలలకి రెండు వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలు అండి. ఈ ప్యాక్ అనేది వన్ మంత్ అయితే అవ్వట్లేదండి, only six months one year మాత్రమే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ ప్యాక్లో మనకి ఏ ఏ ఛానల్స్ వస్తాయనే విషయానికి వస్తే తెలుగులో హెచ్డి ఛానల్స్ అనేవి ఏడు హెచ్డి ఛానల్స్ వస్తున్నాయండి. జెమినీ ఒకటి వస్తుంది, జెమినీ మూవీస్ వస్తుంది, మా టీవీ వస్తుంది, మా మూవీస్ వస్తుంది, జీ తెలుగు వస్తుంది, జీ మూవీస్ వస్తుందండి. ఈటీవీ అయితే ఈటీవీ కూడా వస్తుంది. జెమినీ మ్యూజిక్ అయితే రావట్లేదు, చూసుకోవచ్చు మీరు. జెమినీ మ్యూజిక్ తప్ప మిగతావన్నీ వస్తున్నాయి H D channels. Star Maa music, Star Maa gold అనేది నార్మల్లో వస్తుందండి. ఈటీవీ సినిమా ఈ పైన ఉన్నటువంటి ఏడు హెచ్డి ఛానల్ మాత్రమే తెలుగులో హెచ్డీలో వస్తున్నాయి, మిగతావన్నీ నార్మల్లో వస్తున్నాయండి. Star Maa music, Star Maa gold, E T V cinema, N T V, T V nine, Bhakti T V, Sakshi T V, ten T V, H M T V. కేవలం మీరు చూసుకోండి, ఈ లిస్టులో ఉన్నటువంటి ఛానల్స్ మాత్రమే వస్తాయండి. ఈ ఛానల్స్ కంటే ఒక్క ఛానల్ కూడా ఎక్స్ట్రా రాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఛానల్ మీకు సరిపోతాయి అని అనుకుంటే ఈ రీఛార్జ్ మీరు చేసుకోవచ్చు చేసుకోవచ్చండి. ఎంతకంటే మనకి కొన్ని ఎక్కువ ఇంకా హెచ్డి ఛానల్స్ కేవలం ఏడు మాత్రమే వస్తున్నాయి. ఈ ఏడు తర్వాత మిగతా ఉన్నటువంటి ఇరవై ఆరు ఛానల్, ఇరవై ఏడు ఛానల్ ఉంటాయండి తెలుగులో. కేవలం ఏడు ఛానళ్ళు మాత్రం వస్తున్నాయి. ఇంకా ఇరవై ఛానల్స్ తెలుగులో ఉంటాయి, ఇరవై ఛానల్స్ కూడా రావడం లేదండి. ఆ ఛానల్స్ ఎవరికైనా కావాలనుకుంటే తెలుగు అల్టిమేట్ ప్యాక్ హెచ్డి వేసుకుంటే సరిపోతుందండి. ఆ ప్యాక్ గురించి చెప్తానండి, వెయిట్ చేయండి. ఈ ప్యాకు మీకు కావాలనుకుంటే కేవలం ఈ ఛానల్సే వస్తాయండి, ఎక్స్ట్రాగా ఏ ఛానల్స్ రావు. ఈ ప్యాక్ పేరు తెలుగు బేసిక్ ప్యాకు. వన్ మంత్కి రెండు వందల యాభై ఏడు, రెండు వందల యాభై ప్రస్తుతానికి అవ్వట్లేదు. Only six months one year మాత్రమే అవుతుందండి. ఇలా మీరు చేసుకోవడం వల్ల దగ్గర దగ్గర నెలకి కేవలం నూట డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు మాత్రమే పడుతుందండి, గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓన్లీ తెలుగు ఛానల్ సరిపోతాయి, న్యూస్ ఛానల్ సరిపోతాయి అనుకునే వాళ్ళు ఈ ప్యాక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలామంది మాకు ఈ ఛానల్స్ సరిపోవండి, అన్ని ఛానల్స్ కావాలని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం అయితే ఈ ప్యాక్ అండి. ఇది హెచ్డి ప్యాక్లో, ఎయిర్టెల్ హెచ్డి ప్యాక్లో ఉన్నటువంటి ఛానల్ లిస్ట్ అండి. ఈ ప్యాక్ పేరు తెలుగు అల్టిమేట్ హెచ్డి ప్యాక్ అండి. ఇది డైరెక్ట్గా కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్యాకేనండి.
ఈ ప్యాక్స్ మీరు ఫోన్పే, గూగుల్ పేలో అయితే అవైలబుల్లో ఉండవండి. ఓన్లీ మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ దగ్గర ఉంటాయండి. ఎవరికైనా రీఛార్జ్ కావాలంటే నా నెంబర్ని సంప్రదించండి. మీకు ఈ ఛానల్ లిస్ట్ పంపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీ ఐడి నెంబరు టీవీ ఆన్ చేసి మాకు పంపండి. మేము రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకుంటామండి. హండ్రెడ్ పర్సెంటేజు ఇది జెన్యూన్ అండి. మీ అందరికీ జెన్యూన్ సర్వీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మాత్రమే మేమైతే ఈ సర్వీస్ని అయితే ఏర్పాటు చేసామండి. యూజ్ చేసుకోండి. ఒక్క రూపాయి కూడా మీ రీఛార్జ్ చేసిన అమౌంట్ కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకోమండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. మీకు ఏ ఏ ఛానల్స్ వస్తాయన్న విషయాన్ని కూడా ఛానల్ లిస్ట్ రూపంలో మీకు ఇస్తామండి. వ్యాలిడిటీ కూడా డేట్ రూపంలో one eighty days date date కూడా మీకు ఇస్తామండి. మీకు ఇచ్చిన తర్వాత మీరు టీవీ వచ్చిన తర్వాత మాకు అమౌంట్ వేస్తే సరిపోతుందండి. ఈ ప్యాక్ పేరు తెలుగు అల్టిమేట్ హెచ్డి ప్యాక్ అండి. ఈ ప్యాక్లో మనకి అన్ని తెలుగు ఛానల్స్ అయితే వచ్చేస్తాయండి. ఆ ప్యాక్లో లిమిటెడ్ ఛానల్స్ మాత్రమే వస్తాయి. అది బేసిక్ ప్యాక్, ఇది అల్టిమేట్ ప్యాక్ అండి. అన్ని ఛానల్స్ కవర్ అవుతాయి. తెలుగులో మనకి ఏడు హెచ్డి ఛానల్స్ వస్తున్నాయండి. Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies అండి. ఈటీవీ అయితే రావట్లేదు, మీరు చూసుకోవచ్చు. ఈటీవీ రావట్లేదు. దాని ఏడు హెచ్డి ఛానల్స్లో జెమినీ మ్యూజిక్ అనేది యాడ్ అయ్యిందండి. ఈటీవీ రావట్లేదు. ఈటీవీ అనేది నార్మల్లో వస్తుంది. మిగతా మిగతా ఛానల్స్ అన్నీ ఈటీవీ తెలుగు, ఈ Gemini comedy, Star Maa gold, E T V plus, Gemini life, E T V cinema, Star Maa music ఇవన్నీ ఆ ప్యాక్లో వస్తాయి. కానీ ఆ ప్యాక్లో రావండి, ఈ ప్యాక్లోనే వస్తాయండి. స్పోర్ట్స్ ఛానల్స్ కూడా చూసుకోండి మీరు. Star Sports one, Star Sports two, Star Sports three sports channel వస్తున్నాయి. కిడ్స్ ఛానల్స్ కూడా వస్తున్నాయి చూడండి. నిక్కు, ఈటీవీ బాలభారత్, ఖుషి టీవీ, హంగామా టీవీ అండి. చూసుకోవచ్చు మీరు. అదేవిధంగా అన్ని న్యూస్ ఛానల్లో వస్తాయండి. అన్ని న్యూస్ ఛానల్స్ అన్ని లాంగ్వేజ్ల్లో వస్తాయి. అదేవిధంగా inter Discovery H D, T C L, National Geography, Nat Geo వస్తున్నాయి చూసుకోవచ్చు. అదేవిధంగా హిందీ ఛానల్ చూసుకోండి మీరు. Sony Sony Pal Colors city, Star Utsav, Zee Animal, Zee Bollywood, Colors చూసుకోవచ్చు. ఈ లిస్టులో ఉన్న ఛానల్స్ అన్నీ వస్తున్నాయండి. నేను చదవలేకపోతున్నాను. మ్యూజిక్ ఛానల్స్ కూడా చూసుకోండి. జింగు, జూము, ఎంటీవీ అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయండి. ఎవరికైనా రీఛార్జ్ ప్యాక్ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా రీఛార్జ్ చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ రూపంలోనే లభిస్తుంది. అదే మీకు రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకోబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ సర్వీస్ అండి. నా పేరు కృష్ణ, నేను డిటిహెచ్ సర్వీస్ సెంటర్ నడుపుతున్నానండి. ప్రజెంట్ నేను డిటిహెచ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. నాకు ఏడు ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే డిటిహెచ్ రంగంలో ఉంది. ప్రజెంట్ కూడా నేను డిటిహెచ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నానండి. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా రీఛార్జ్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లు ఉంటే నా నెంబర్ని సంప్రదించండి. Thank you for watching.